నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పద్భుదనేదో మాట్లాడు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి హస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ ఛానల్ నేను ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిస్లా జయశంకర్ గారు మంత్ర పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు ధనిష్ఠ నక్షత్రం ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అలాగే పాదాల వారిగా కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి ఏ ఏ పాదం వాళ్ళు ఎలా ఉంటారు జీవితంలో ఏ విషయాల్లో డెఫినెట్గా కొన్ని మార్పులు తెచ్చుకుని తద్వారా ఆనందకరమైన జీవితాన్ని వీళ్ళు అనుభవించేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇత్యాది విషయాలు ఒకసారి మీరు ధనిష్ట నక్షత్రం కుజుడు అధిపతి ఫైర్ బ్రాండ్స్ అనుకోవచ్చు ఫైర్ బ్రాండ్స్ అయితే ఇక్కడ మహర్షి చెప్పిన లక్షణాలు డిఫరెంట్ గా ఉన్నాయి ధనవంతుడు దాత సూర్యుడు నష్టకళత్రం నష్టకళత్రం అంటే భార్యని కోల్పోవటం కాని డైవర్స్ గానీ విడిపోవటం కాని వదిలేయటం గానీ ఏదో ఒకటి దేశవాస ప్రీతి బయట దేశాలకు వెళ్లాలని కోరిక ఉంటుంది బయట దేశాల్లో ఉంటే బాగుంటుందని ఉంటుంది అక్కడైతే హ్యాపీగా ఉంటాను ఇక్కడ డర్టీ రోడ్స్ అక్కడ బాగుంటాయి అనే ఫీలింగ్ ఉంటుంది యొక్క ప్రీతి కానీ అది వాళ్ళ జాతకంలో ఉంటే యోగం ఉంటేనే జరుగుతుంది వీళ్ళకి కోరుకున్నంత మాత్రం జరగదు వాళ్ళకి జాతకంలో ఉండాలి అసత్యవాది ఎప్పుడు అబద్ధాలు అబద్ధాన్ని నిజం చేయాలని ట్రై చేస్తాడు వాదిస్తాడు ఇదే ఇదే నిజం వాచాలుడు ఎక్కువగా మాట్లాడతాడు నృత్యము గానములందు ప్రీతి గలవాడు గాలివాటం మూర్ఖత్వం డ్యాన్స్ అంటే బాగా ఇష్టంగా ఉంటుంది గాలివాటం వస్తే అటు వెళ్తూ ఉంటారు మూర్ఖత్వం ఎక్కువ ఒకటో పాదాన వాళ్ళ లక్షణాలు నీతి రహితుడు భారీ శరీరీ స్వార్థపరుడు నలుగురు దృష్టిలో తానేమిటో అని తానేమిటో అని అవకాశాలు జారవెడుచుకుంటాడు నలుగురు దృష్టిలో తానేమిటో అని అవసర అంటే లేని అపోహలు తన మీద తనకే నన్ను ఇలా అనుకుంటున్నారని ఆపర్చునిటీస్ పోగొట్టుకుంటారు రెండో పాదంలో వాళ్ళు టక్కరి మోసగాడు దరిద్రుడు శ్రమించును స్థిరమైన వాడు తెలివితేటలు అధికం కార్యసాధకులుగా ప్రతిభ ఉన్నప్పటికీ ఎదుటి వారిని తమకు అనుకూలంగా మలుచుకోవడానికే చూస్తారు ఇప్పుడు ఒక ఒక పని కార్యసాధక ఆ టాలెంట్ వీళ్ళకు ఉంది కానీ తన టాలెంట్ని కాకుండా ఎదుటి వాళ్ళని అనుకూలంగా మలుచుకోవడానికి ట్రై చేస్తారు తన టాలెంట్తో తెచ్చుకోవాల్సిన పనిని ఎదుటి వాళ్ళని ఇన్స్పైర్ చేసి తెచ్చుకోవాలని అనుకుంటారు ఇన్స్పైర్ చేయడమే టాలెంట్ అనుకుంటారు తమని తాము అతిగా నమ్మించుకోవడం వల్ల గానీ లేదా తమపై తమకు విశ్వాసం లేకపోవడం వల్ల గాని అవకాశాలు వదుకుంటారు రెండు రకాల లక్షణాలు ఉంటాయి ఒకటి ఓవర్ కాన్ఫిడెన్స్ తన మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా తన మీద తనకి లేకపోవడం కాన్ఫిడెన్స్ లేకపోవడం ఈ రెండిటి వల్ల నష్టపోతారు అవకాశాలు వదులుకుంటారు మూడో పాదం వాళ్ళు న్యాయవర్తనుడు రూపవంతుడు అదే ధనిష్ఠ నక్షత్రం న్యాయవర్తనుడు రూపవంతుడు తమని తాము ఎక్కువగా ఊహించుకునుట తాము లేకుండా ప్రపంచం అనుగడే లేదనే భావం అహంకరించిన కొద్దీ అవమానం అహంకరించిన కొద్దీ అవమానం భంగపాట్లు తప్పు అంటే వీళ్ళు ఎంత ఈగోకి పోతారో అంత అవమానాలు పొందుతారు ఆ ఈగో తగ్గించుకుంటే మంచిది ఈగోని పెంచుకుంటూ పోతే అవమానాలు ఎక్కువ తప్ప మనస్తత్వం ఉండదు కానీ ఉన్నట్లు ప్రదర్శిస్తారు నాలో ఏముందో నీకేం తెలుసు నేనేం నీకు నీకేం తెలుసు లేదు అది సో ఇలాంటి ఉన్న లేనిది ఉన్నట్టుగా ప్రదర్శిస్తారు నాలుగో పాదం వాళ్ళు ధని అంటే డబ్బు గలవాడు క్రూరుడు కొంచెం క్రూరమైన మెంటాలిటీ ఉంటుంది గర్వి గర్వం ఉంటుంది ఈగోయిస్టిక్ పర్సనాలిటీ మోసగాడు అవసరమైతే మోసం చేయడానికి వెనకాడరు శ్రమని నమ్ముకుంటేనే మనగడు వీళ్ళకి శ్రమని నమ్ముకోకుండా మోసం చేయాలని ట్రై చేస్తుంటారు ఎదుటి వారితో పోల్చుకుని అవకాశాలు జార విడుచుకుంటారు ఎదుటివారితో పోల్చుకొని కంపారిజన్ పోల్చుకొని అవకాశాలు జారవిడ్చుకుంటారు సో ఇవి ఈ నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి లక్షణాలు మారతాయి పరిస్థితి మారుతుంది గానీ ఎన్నో కొన్ని కాదు ఉంటాయి ఫ్లేవర్స్ ఆ ఫ్లేవర్స్ ఉంటాయి బట్ అవి ఒక ఇంక దాంతో కలిసినప్పుడు వచ్చే మిక్స్డ్ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి బట్ ఇది వాళ్ళు ఆలోచిస్తే ఈ లక్షణం నాకు ఉందా లేదా అని ఆలోచిస్తే అర్థం అవుతుంది కొన్ని చోట్ల బాహటంగా కనిపిస్తుంది కొంతమందికి బాహటంగా కనపడతాం ఇంటర్నల్ గా ఉంటుంది లంటుంది అండ్ వాళ్ళ పేరుని బేస్ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ చేసుకుని ఉంటుంది బట్ ఏదైనా అన్ని ఇంటర్ లింక్ గానే వస్తాయి సార్ ఈగో ఈగో తగ్గించుకోవాలి ఈగో తగ్గించుకొని క్రూరత్వాన్ని అంటే మెంటాలిటీని కొంచెం గివింగ్ ఈజ్ ద హైయెస్ట్ లెవెల్ ఆఫ్ లివింగ్ అంటే ఇవ్వడమే ప్రధానంగా పెట్టుకోవాలి కానీ లాక్కోవడమే ప్రధానంగా పెట్టుకోకూడదు గివింగ్ ఇస్ ద హైయెస్ట్ లెవెల్ ఆఫ్ లివింగ్ అంటారు సో అలా ఉంటే వీళ్ళకి బాగుంటుంది ఏదోటి ఒక అలవాటు నోటికి అలవాటు చేసుకుంటే సార్థక నక్షత్రంలో ఉన్న ధనం ధనిష్ట ధనం ఇష్టం వచ్చినట్టుగా వస్తుంది సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించారు రైట్ సార్ అద్భుతంగా వివరించారు కృతజ్ఞతలు సార్ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శతభీజ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ నమస్తే